హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ancient Indian wisdom to latest innovations in technology. పురాతన కాలం నుంచి మనకు వస్తున్న శాస్త్రీయ జ్ఞానం, లేటెస్ట్గా మనం సాధించిన ఇన్నోవేషన్స్ గురించి మాట్లాడబోతున్నాం. Mathematics, medicine, astronomy, architecture, traditional agriculture wisdom, martial arts ఇవన్నీ ఎన్నో వేల సంవత్సరాల నుంచి కూడా భారతదేశంలో డెవలప్ అవుతూ వస్తున్నాయి శాస్త్రాలు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకుంటే ఆర్యభట్ట గారు, బ్రహ్మగుప్త గారు జీరో కనిపెట్టారు, డెసిమల్ సిస్టమ్ పుట్టింది. మెడిసిన్ తీసుకుంటే Ayurveda, యోగా లాంటివి వరల్డ్ ఫేమస్ అయ్యాయి. హోలిస్టిక్ వెల్నెస్ అని ప్రచారంలో తీసుకొచ్చిన దేశం మనది. సర్జరీస్ గురించి మాట్లాడుకుంటే సుశ్రుత గారు ఫాదర్ ఆఫ్ సర్జరీ అని పిలుస్తారండి. ఈయన క్యాటరాక్ట్ సర్జరీలు, నోస్ రికన్స్ట్రక్షన్ సర్జరీలు కొన్ని వేల సంవత్సరాల క్రితమే చేశారు. అంతేకాకుండా architecture, metallurgy, martial arts, education ఇవన్నీ కూడా డెవలప్ అవుతూ వచ్చాయి మన దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి. మార్షల్ ఆర్ట్స్ నుంచి మాట్లాడుకుంటే కలరిపయట్టు, కర్రసాములు లాంటి మార్షల్ ఆర్ట్స్ డెవలప్ అయ్యాయి. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటే నలంద యూనివర్సిటీ, తక్షశిల యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఏషియా నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేసి వాళ్ళందరికీ జ్ఞానం పెంచాయి. సో లేటెస్ట్ ఇన్నోవేషన్స్ గురించి మాట్లాడుకుందాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న జ్ఞానం నుంచి ఇప్పుడు లేటెస్ట్ ఇన్నోవేషన్స్ గురించి మాట్లాడుకుంటే సౌత్ పోల్ మీద మన రోవర్ ఒకటి ల్యాండ్ అయింది, మూన్ మిషన్ అనమాట, చంద్రయాన్ మిషన్. Mars orbiter machine. ఇదేంటంటే మార్స్ మీదకి, మార్స్ ఆర్బిట్లోకి మనం ఒక రోవర్ని పంపాం. అది ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. గ్రావిటీ అనే ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమా కన్నా కూడా తక్కువ బడ్జెట్తో చేసాం అది. ఆధారు, యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేసెస్ లాంటి టెక్నాలజీస్ వాడుతాం మనం. టెక్ జైంట్స్, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి టెక్ జైంట్స్ ఉన్నాయి మన దేశంలో. మన దేశం న్యూక్లియర్ పవర్గా ఎదిగింది. గ్రీన్ రెవల్యూషన్, బ్లూ రెవల్యూషన్ లాంటివి జరిగాయి. అంతేకాకుండా మన దేశంలో ఎంతో మంది శాస్త్రవేత్తలు పుట్టారు. అబ్దుల్ కలాం, విక్రమ్ సారాభాయ్, సివి రామన్, రామానుజన్ లాంటి మ్యాథమెటిషియన్స్ పుట్టిన దేశం మనది. అంతేకాకుండా కొన్ని ఇంపార్టెంట్ యూనివర్సిటీస్ గురించి మాట్లాడుకుంటే ఐఐటి ముంబై, ఐఐటి చెన్నై ఇలాంటివి ఎన్నో గొప్ప ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మన దేశంలో, యూనివర్సిటీస్. సో మన దేశం ఇలాగే ముందుకెళ్ళాలని, కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్న జ్ఞానాన్ని యూజ్ చేసుకుంటూ లేటెస్ట్ టెక్నాలజీలో మనం ముందుండాలని, ప్రపంచానికి సేవలు అందించాలని, టెక్నాలజీలో ముందుండాలని కోరుకుందాం. సో మీకు ఈ వీడియో నచ్చితే పూర్తి వీడియో చూడడానికి టైటిల్ కింద లింక్ని క్లిక్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. Thank you. Bye.